ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ ఇరవై ఎనిమిది ఆగస్టున చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకుంది. మొట్టమొదటిది, జగన్మోహన్ రెడ్డి అంటేనే రివర్స్ పాలన. ఆ రివర్స్ పాలన సాగించే జగన్మోహన్ రెడ్డి అనాలోచితంగా రివర్స్ టెండరింగ్ విధానాన్ని ప్రవేశపెట్టాడు. ఏ పని చేయాలన్నా రివర్స్ గేర్ వేయమంటాడు. ఆ రివర్స్ టెండరింగ్ విధానానికి స్వస్తి పలికి కేంద్ర విజిలెన్స్ కమిషన్ ఇచ్చిన మార్గదర్శకాలకు అనుగుణంగా అన్ని రాష్ట్రాలలోనూ కేంద్ర ప్రభుత్వంలో అమలవుతున్న టెండర్ విధానాన్ని మళ్ళీ పునఃప్రవేశించడానికి నిర్ణయం జరిగింది. దీనివల్ల రాష్ట్రంలో ఉండే ప్రాజెక్టులు వేగవంతంగా పూర్తి కావటానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు సకాలంలో పూర్తి కావాలన్నా, అమరావతి అభివృద్ధి జరగాలన్నా, విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడారు, హైదరాబాదు బెంగళూరు పారిశ్రామిక కారిడారు ఇవి సకాలంలో పూర్తి కావాలంటే అందరూ నడిచే విధంగా మనం ఆలోచించి సరైన పద్ధతిలో అంతర్జాతీయ జాతీయ స్థాయిలో అమలవుతున్న విధానాన్ని, టెండర్ విధానాన్ని అమలు చేయవలసిన అవసరాన్ని గుర్తించి కేబినెట్ రివర్స్ టెండరింగ్ విధానానికి స్వస్తి పలికింది. ఇక రెండవది, ఇప్పటి వరకు నిర్లక్ష్యానికి గురైన పోలవరం ఎడమ కాలువ. పోలవరం ఎడమ కాలువ విశాఖ నగరానికి జీవనాడి లాంటిది. విశాఖ నగరానికి మంచినీటి కొరత ఉంది. విశాఖ నగరం చుట్టుపక్కల ఉండే పారిశ్రామిక వాడలకు, పరిశ్రమలకు సరైన నీరు అందుబాటు కావటంలా. దానికోసం పోలవరం ఎడమ కాలువ ద్వారా విశాఖ నగరానికి పుష్కలంగా నీరు అందించడం ద్వారా అక్కడ నివాసాలకు, పరిశ్రమలకు అడిగినంత నీరు సరఫరా చేసే విధంగా ఆ కాలువకు కావలసిన నిధులను కేటాయించడం జరిగింది. ఇక మూడవ నిర్ణయం, వివాదాస్పద భూముల రిజిస్ట్రేషన్లు రద్దు.
జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజల భూములను కబ్జా చేయటానికి, కబళించటానికి భూముల రీసర్వే పథకం అని పెట్టారు. ఇంకొకటి కుట్రపూరితంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని పెట్టారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ని chandrababu naidu రాగానే రద్దు చేశాడు. అలాగే రాష్ట్రంలో ముప్పై ఆరు లక్షల ఎకరాల అసైన్డ్ భూములుంటే వాటన్నిటినీ వైఎస్ఆర్సీపీ నాయకులు కాజేయాలని చూశారు, కబళించాలని చూశారు. ఆ వివాదాస్పద అసైన్డ్ భూములను, చుక్కల భూములను వీటన్నిటినీ కూడా ప్రస్తుతం రిజిస్ట్రేషన్ నిలుపుదల చేసే విధంగా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. నాలుగు, సాగునీటి సంఘాలు, వాటికి మూడు వారాల లోపల ఎన్నికలు పూర్తి చేయాలి. ఈ సాగునీటి సంఘాలు లేని కారణం వల్ల కాలవలకు గండ్లు, ప్రాజెక్టుల గేట్లు కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. అడిగే నాదుడు లేదు. సాగునీటి సంఘాలు, రైతులు భాగస్వాములుగా ఉండే సాగునీటి సంఘాలు. సాగునీటి సంఘాలంటే గ్రామ స్థాయిలో వాటర్ యూజర్ అసోసియేషన్ డబ్ల్యూఈఏ, కొన్ని డబ్ల్యూఏలు కలిసి డీసీ డిస్ట్రిబ్యూటరీ కమిటీలు, డిస్ట్రిబ్యూటరీ కమిటీలు కలిపి ప్రాజెక్ట్ కమిటీని ఎన్నిక చేసుకుని వాళ్ళ పర్యవేక్షణలో, సాగునీటి సంఘాల పర్యవేక్షణలో ఈ ఇరిగేషన్ శాఖ అధికారులు బడ్జెట్ కేటాయింపులు, నిధులు ఖర్చు ఖర్చు అవ్వటము, జవాబుదారీతనం ఉంటుంది. అక్కడ దాకెందుకు, జూలై నెలలో వచ్చిన వరదలకు తుంగభద్ర గేట్లు కొట్టుకుపోయినాయి. అడిగేవాళ్ళు లేడు, పట్టించుకునేవాళ్ళు లేడు. అలా పలు ప్రాజెక్టులలో గేట్లు కొట్టుకుపోయినా దిక్కు మొక్కు లేదు. chandrababu naidu పట్టుదలగా, ఎందుకంటే తుంగభద్ర ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోతే అనంతపురం, కర్నూలు జిల్లా రైతులు వాళ్ళకి ఈ సంవత్సరం సాగునీరు ఉండదు, ఆ గ్రామాలకు తాగునీరు కూడా ఉండదు. ఆయన chandrababu naidu రంగంలో దిగాడు. వరదలు, వర్షము, గేట్లు కొట్టుకుపోయినాయి తుంగభద్ర ప్రాజెక్టు. ఆయన రంగంలో దిగి చక్రం తిప్పి కర్ణాటక ప్రభుత్వంతో సమన్వయపరిచి ఒక తెలుగు ఇంజనీరు, తెలుగువాడు, మనకు గర్వకారణం, ఆయన రంగంలో దిగాడు.
నీరు ఎంత ఉన్నా కూడా ఆ ప్రవహిస్తున్న నీటిలోనే మళ్ళీ గేటుని అమర్చడం అనేది ఒక విశేషం. chandrababu naidu రంగంలో దిగిన డెబ్బై రెండు గంటల్లో గేట్లు అమర్చేశారు. కొట్టుకుపోయిన గేట్లు నీళ్లు ఉన్నా ప్రవాహం ఉన్నా బిగించటం అనేది ఒక విశేషం. ఆ గేట్లు బిగించకపోతే ఈ సంవత్సరం అంతా కర్నూలు, అనంతపురం జిల్లాలో దుర్భిక్షం వచ్చేది, కరువు వచ్చేది, గ్రామాలలో తాగునీటి సమస్య వచ్చేది. అందువల్ల సాగునీటి సంఘాలకు మూడు వారాల్లో ఎన్నికలు పూర్తి చేసి పారదర్శకంగా కాలువలు, డిస్ట్రిబ్యూటరీలు, ప్రాజెక్టుల నిర్వహణ చేయాలనే సంకల్పంతో ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అనేకమైన కాలువగట్లు తెగిపోతున్నాయి, చెరువుగట్లు తెగిపోతున్నాయి. దాన్ని పట్టించుకునే నాదుడు లేని సమయంలో ఈ సాగునీటి సంఘాల ఎన్నికలు క్రియాశీలకం కాబోతా ఉన్నాయి. ఇక ఐదు, ఇరవై నలభై ఏడు నాటికి మనకు స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తి కాబోతా ఉంది. ప్రధానమంత్రి మోదీ కేంద్ర ప్రభుత్వంలో ఒక దూరదృష్టితో వికసిత్ భారత్ అనే ఒక డాక్యుమెంట్ తయారు చేసి ఇరవై నలభై ఏడు నాటికి ఏ విధంగా అంచెలంచెలుగా భారతదేశం అభివృద్ధి చెందాలనే ఒక ప్రణాళిక రచించాడు. chandrababu naidu ఏం తక్కువ తినలా. ఆయన వికసిత్ భారత్ రచిస్తే, ఆయన ప్రణాళిక రచిస్తే, నేను వికసిత్ ఆంధ్రప్రదేశ్ ప్రణాళిక రచిస్తానని చెప్పి, ఇది గ్రామ స్థాయి కాదు, ఒక ఇల్లుని యూనిట్గా తీసుకుని ప్రతి ఇంటికి నేను ఏం చేయగలను, అభివృద్ధి ఏ రకంగా చేయాలి, సంక్షేమం ఏ రకంగా చేయాలి, అభివృద్ధి ఒక కన్ను అయితే సంక్షేమం మరొక కన్నుగా వికసిత్ ఆంధ్రప్రదేశ్ అనే ఒక ప్రత్యేక ప్రణాళికని, డాక్యుమెంట్ని తయారు చేయటానికి కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇక ఆరు, జగన్మోహన్ రెడ్డి అక్రమంగా తయారు చేసిన వైఎస్ఆర్సిపి నాయకుల ఆ కల్తీ మద్యాన్ని అమ్మకానికి పెట్టి, తర్వాత షాపులు గవర్నమెంట్ తరపున ఏర్పాటు చేసి ఒక్క గవర్నమెంట్ మద్యం షాపులో కూడా రసీదులు ఎవరు, తర్వాత ఫోన్పే గూగుల్ పేలో వేస్తానంటే ఒప్పుకోరు, క్యాష్ మాత్రమే తీసుకుంటామంటారు, క్యాష్కి రసీదు ఉండదు. ఆ విధంగా ఖజానాకి ఖజానాను లూటీ చేశారు ఎక్సైజ్ శాఖ వారు. ఆ దాన్ని తన వంతు ఏ విధంగా దోపిడీ చేయాలనే ఒక వ్యవస్థ నిర్మించుకున్నారు. ఆ వ్యవస్థ పేరే ఎస్ఈబి, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని చెప్పి తన సొంత మనుషులను దాంట్లో పెట్టుకుని, పోలీసులను పెట్టుకుని ఈ అక్రమ మద్యం, కల్తీ మద్యాన్ని అమ్మకం, అలాగే గంజాయి. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్ గంజాయిమయమైపోయింది. యూనివర్సిటీలు, కళాశాలలు ఎక్కడ చూసినా మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, గంజాయి విచ్చలవిడిగా పండించటం, రవాణా చేయటం, నిల్వ చేయటం అనేది ఆనవాయితీగా మారింది. అటువంటి పనికిరాని ఎస్ఈబి అనే ఒక ఏదైతే తన స్వప్రయోజనం కోసం జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసుకున్నాడో తన సొంత మనుషుల కొరకు, సొంత మనుషులతో దాన్ని కూడా రద్దు చేయాలని, ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖను బలోపేతం చేసే విధంగా చర్యలు తీసుకునేలా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇక ఆరు, పట్టాదారు పాస్ పుస్తకాలు మన సొంతం, రైతుల సొంతం. దాని మీద ఈ మానసిక పరిస్థితి బాగాలేని జగన్మోహన్ రెడ్డి ఆయన ముద్ర వేసుకున్నాడు. ఆయన ఎవడండి మన ఆస్తి మీద ముద్ర వేసుకోవటానికి? ఆయన ఏమన్నా శాశ్వత ముఖ్యమంత్రా? వాళ్ళు ఉంటాడు, రేపు పోతాడు. అందువల్ల ఈ జగన్మోహన్ రెడ్డి ముద్ర వేసిన పాసు పుస్తకాలన్నీ కూడా ఉపసంహరించి రాజముద్ర, ప్రభుత్వ రాజముద్ర వేసిన పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వబడుతున్నాయి. తదనుగుణంగా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ప్రపంచంలో ఎవ్వరు ఎక్కడ కూడా ఈ విధంగా పరిపాలన సాగిస్తున్న ముఖ్యమంత్రుల, ప్రధానమంత్రుల ఫోటోలు వేసుకోవటం అనేది ఎక్కడా జరగలేదు, జరగబోదు. ఇక ఎక్కడ చూసినా రంగులు వేసుకోవటం, జగన్ బొమ్మలు పెట్టుకోవటం, చివరికి సర్వే రాళ్లపై కూడా, అంటే పిచ్చితనము పతాక స్థాయికి ముదిరింది. పిచ్చి ముదిరి సర్వే రాళ్లపై కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేయించుకునే స్థాయికి వెళ్ళింది. అధికారులు అడుగులకు మడుగులొత్తడమే. ఎస్ బాస్, ఐపీఎస్లు ఇండియన్ పోలీస్ సర్వీస్ కాదు, ఐపీఎస్లు వైపీఎస్లు అయ్యారు, వైఎస్ఆర్ పోలీస్ సర్వీస్ అయ్యారు. వాళ్ళు ఎంతో ప్రతిభ కలిగిన అధికారులు. అంత జగన్మోహన్ రెడ్డికి సరెండర్ అవ్వాల్సిన అవసరం ఉన్నదా అని విశ్లేషకులు, మేధావులు ప్రశ్నిస్తున్నారు. ఈ సర్వే రాళ్లపై ఉండే బొమ్మలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ బొమ్మలు పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. తన బొమ్మ, తన తండ్రి బొమ్మ. ఆ బొమ్మలన్నీ తొలగించవలసిందిగా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ రాళ్లను ఏదో రకంగా సద్వినియోగం చేయాలని రెవెన్యూ శాఖ ఆదేశాలు ఇచ్చారు. ఇక ఏడు, జగన్మోహన్ రెడ్డిలో వై జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకి ఆర్థిక వనరులు తెచ్చిపెట్టింది ఇసుక. ఆ ఇసుకను ఉచితంగా సరఫరా చేయాలనే నిర్ణయంతో ఈ రోజున మరొక చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని ప్రకటించారు. ఎవరైనా రైతులు వాళ్ళ సొంత పొలంలో ఇసుకుంటే, తవ్వుకుంటే వాళ్ళ మీద రెవెన్యూ వాళ్ళు, పోలీసులు కేసు పెడుతున్నారు. మన సొంత పట్టా పట్టా ఉన్న ప్రైవేటు భూముల్లో, రైతులకున్న పట్టా భూముల్లో ఇసుక ఉంటే దాన్ని తవ్వుకోవటానికి అధికారము రైతుకి ఇస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇక మీదట రెవెన్యూ దాడులు, పోలీస్ దాడులు ఎవ్వరూ చేయరు. మైనింగ్ అధికారులు దాడులు ఉండవు. అంతేకాకుండా అసైన్డ్ భూములు ఉన్నాయి, డీఫామ్ పట్టాలు ఉన్నాయి. అక్కడ కూడా ఎక్కడైనా ఇసుక ఉంటే వాటిని కూడా ఇసుక నిల్వలను సద్వినియోగం చేసుకునే విధంగా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మన ఊరి పక్కన ఏదైనా వాగుంది, చిన్న నది, ఉపనది ఉంది, దాంట్లో ఉన్న ఇసుకను పర్యావరణ అనుమతులు తీసుకున్న తరువాత ఎడ్ల బండితో మన గ్రామ అవసరాలకు ఉపయోగించుకునే విధంగా కేబినెట్ అనుకూలంగా నిర్ణయం తీసుకుంది. కనుక ఇప్పటి వరకు అనేకమైన కేసులు రైతు సొంత భూమిలో ఇసుక తవ్వుకుంటుంటే విలన్లా వచ్చి ఓ పక్క రెవెన్యూ, మరో పక్క పోలీసు, ఇంకో పక్క మీడియా వాళ్ళు, ఇంకో పక్క మైనింగ్ అధికారులు. వాళ్ళు ఏదో దేశాన్ని ఉద్ధరిద్దాం, పర్యావరణాన్ని బాగుపరుద్దామని కాదు, వాళ్ళకు రావాల్సిన మామూళ్ళ కోసం కక్కుర్తి పడి అనేక మంది రైతులపై కేసులు పెట్టారు. ట్రాక్టర్లతో ఇసుక తీసుకువెళ్తుంటే ట్రాక్టర్లను సీజ్ చేశారు, ట్రాక్టర్ డ్రైవర్లపై కేసులు పెట్టారు. ఇక మీదట రైతులు సొంత భూమిలో ఇసుక తవ్వుకోవటానికి ఎటువంటి అభ్యంతరం లేదు. దీన్ని యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉండే రైతులందరూ కూడా హర్షిస్తున్నారు. ఇన్నాళ్ళకి మాకు మా సొంత భూమిని మా పట్టాదారు పుస్తకంపై ప్రభుత్వ ముద్ర వేయటం ఆయనకు ఆనందం కలిగించింది. తర్వాత వాళ్ళ భూమిలో ఉన్న ఇసుక తవ్వుకోవటానికి ప్రభుత్వం లాంఛనంగా అనుమతి ఇచ్చినందుకు వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. ఈ విధంగా ఇరవై ఎనిమిది ఆగస్టున జరిగిన కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు చారిత్రాత్మకమైన నిర్ణయాలు, రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించే విధంగా ఉన్నాయని ఆర్థిక రంగ నిపుణులు, విశ్లేషకులు భావిస్తున్నారు.